గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలకి పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు హాజరై వారికి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు, గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ గారు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవి గారు, గుంటూరు అర్బన్ TDP అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారు, గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు, జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం, మా ప్రీతమ నాయకుడు, పోరాట యోధుడు, మరి 45 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇవాళ వైకాపాని మట్టు పెట్టడం జరిగింది. మేము ఇవాళ ఈ జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సంతోషంతోనే ఈ సంతోషం కూడా పాలు పంచుకుందామన్న ఉద్దేశంతోనే మా కార్యకర్తలు కూడా కొద్దిగా భారీగా చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ జన్మదిన ఏర్పాటు చేయటం జరిగింది. అలానే ఇక్కడికి నన్ను అభినందించడానికి వచ్చేసినటువంటి అందరికీ, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అలానే ఎంపీలకి, మా సహచర జెడ్పీటీసీలకి, అట్లానే నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఏదైతే సూపర్ 6 పథకాలు ఇచ్చాడో ఆ సూపర్ 6 పథకాలన్నీ ప్రజలకు చేరువయ్యేటట్టు మా వంతు సాయం అందిస్తామని, చేయూతనిస్తామని ప్రజలకు హామీ ఇస్తా ఉన్నా.
మా సోదరుడు కనపర్తి శ్రీనివాస్ గారికి బర్త్డే వేడుకలకి రావడం జరిగింది. వారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కనపర్తి శ్రీనివాసరావు గారి పుట్టినరోజు వేడుకలకి హాజరవడం జరిగింది. జిల్లా పార్టీ ఆఫీస్లో చాలా ఘనంగా కార్యకర్తలతో, అభిమానులతో, నాయకులతో ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఆయన పార్టీకి అందించిన కృషి, సేవలు అశేషం అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో ముందుండేవారు కనపర్తి శ్రీనివాసరావు గారు అని కూడా చెప్పుకోవచ్చు. మేము కూడా కొత్తగా వచ్చాము రాజకీయాల్లోకి. ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. మాకు ఒక రకంగా స్ఫూర్తిదాయకులని కూడా చెప్పుకోవచ్చు. నిజాన్ని నిర్భయంగా చెప్పే విషయంలో, ఉన్నది ఉన్నట్టుగా వ్యక్తీకరించే విషయంలో ఆయన ఎప్పుడూ ఘనాపాటి అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి దేవుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో దీవించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు కనపర్తి శ్రీనివాస్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, పార్టీ నాయకులందరూ కూడా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ముఖ్యంగా సుదీర్ఘకాలం పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేస్తూ పోలీసులకు భయపడకుండా ప్రతి ఒక్క ఉద్యమంలో నేను సైతం అంటూ పెద్ద ఎత్తున కార్యరూపంలో పాల్గొ పంచుకున్నటువంటి సోదరులు కనపర్తి శ్రీనివాస్ గారు రాబోయేటువంటి రోజుల్లో మరింత ఉన్నతమైనటువంటి పదవులతో పార్టీకి మరింత సేవలు చేస్తూ ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన్ని అభినందిస్తూ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, తెలుగుదేశం పార్టీ నిత్యం కార్యకర్తల కోసం ఎవరైతే ముందుకొచ్చి నుంచుంటారో అటువంటి వారందరికీ కూడా పూర్తిగా అధినాయకత్వం సహాయ సహకారాలు అందిస్తుందని, తప్పకుండా కనపర్తి లాంటి నాయకులందరికీ కూడా రాబోయేటువంటి రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి కనపర్తి శ్రీనివాస్ గారి జన్మదినం సందర్భంగా ఆయనకి జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక మంచి వ్యక్తి, మంచి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి, పార్టీ కోసం కష్టపడే తత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఖచ్చితంగా మున్ముందు కూడా ఆయనకి మరిన్ని పదవులు రావాలని, ప్రజలకు సేవ చేసే భాగ్యం ఆ దేవుడు ఆయన కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి కూటమిలో భాగస్వాములు కనుక మేము కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ.
కనపర్తి శ్రీనివాస్ గారు ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నో పోరాటాలు చేసి పార్టీ విజయానికి, కూటమి విజయానికి కృషి చేసినటువంటి మిత్రుడు కనపర్తి శ్రీనివాస్ గారికి మరొక జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లానే వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అట్లానే పార్టీలో కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, మంచి పదవులు అలంకరించి ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.